Khammam జిల్లా మంచుకొండలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ప్రారంభించి ముప్పై ఆరు చెరువులకు కృష్ణాజలాలు విడుదల చేసిన రాష్ట్ర వ్యవసాయశాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గత ఏడాది ఇదే రోజు మంచుకొండ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశాను. మళ్లీ ఇదే రోజు నీళ్లు ఇస్తామని చెప్పాను, నేడు నీళ్లు ఇచ్చాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతోనే ఇది సాధ్యమైంది. ఖమ్మం జిల్లాలో మూడు వందలు లిఫ్ట్లు నా చేతుల మీదుగా ఏర్పాటు చేశా. రేపు సీతమ్మసాగర్ ద్వారా మీ అందరికీ సాగునీరు అందిస్తా. రఘునాథపాలెంకు ఒక్క కృష్ణాజలాలు కాదు, గోదావరి జలాలు కూడా వస్తాయి. రఘునాథపాలెం చుట్టూ నేడు జాతీయ రహదారులు వచ్చాయి. ఇది అత్యంత ఖరీదైన మండలం. నేను నా నలభై ఏళ్ల రాజకీయంలో కులాలు మతాలు చూడలేదు, రాజకీయాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు. నా జిల్లా ఖమ్మం జిల్లా నంబర్ వన్గా నిలపాలన్నదే నా సంకల్పం. రైతాంగానికి సాగునీరు ఇవ్వాలన్నదే నా తపన. ఖమ్మం జిల్లా, తెలంగాణ, భారతదేశం నంబర్ వన్గా ఉండాలన్నదే నా కోరిక. పార్టీలకు అతీతంగా నేడు పాలన జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ దేశంలో ఎక్కడ లేనివిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. నా తెలంగాణ కోటి రతనాల వీణగా విలసిల్లాలి. నా తెలంగాణ భవిష్యత్తులో దేశానికే పామాయిల్ అందజేయబోతోంది. పామాయిల్ సాగుతో రైతులకు మేలు జరుగుతుంది. వచ్చే ఏడాదికి మీకు గోదావరి జలాలు కూడా అందజేస్తాను.
జేసీ గారిని రమ్మను. ఓకేనా?
ఫోన్ ఫోన్ తీయండి. మీరు ఇటు రాగండి అన్న. ఫోన్ తీ. నేనా? ఫోన్ నా మీ మీ వాడేనా?
Sir okay sir, okay sir.
బాబు వెనక్కి రా, ఒక్క కెమెరా తీయవే.
సార్ ఒక్కసారి సార్.
ప్రెసిడెంట్ గారు పిలిచారా? జిల్లా ప్రెసిడెంట్ గారు రమ్మను.
ఏమని బాబు
ఇంకా లేదు, వెనక ప్లేస్ లేదు.
లేదు, ప్లేస్ లేదు వెనక.
వెనక అవతల మనం మన ఆన్ చేస్తాం.
ఓకేనా?